నమస్తే, welcome to our channel. రాత్రి వేళ కుక్కలు ఎందుకు ఏడుస్తాయి అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అసలు కుక్కలు ఏడుస్తాయా? దీనికి మూడు రకాలైన సమాధానాలు ఉన్నాయి. మొదటిది మూఢనమ్మకాలు, రెండవది సైన్స్ ప్రకారం, మూడవది బైబిల్ ప్రకారం. కుక్కల లక్షణాలు గనక మనం చూస్తే అవి చాలా విశ్వాసం అయినటువంటి జంతువులు. వాసనని పసిగట్టేగలవు. వాసనను పసిగట్టే విషయంలో మనిషి కంటే కూడా వీటికి జ్ఞానం చాలా ఎక్కువ. ఎలాంటి వాసనను అయినా పసిగట్టి దానికి తగ్గట్టుగా అవి ప్రవర్తిస్తూ ఉంటాయి. కుక్కలలో చాలా రకాలైన జాతులు ఉన్నాయి. 200కి పైగా మనం చూడవచ్చు. ఇక రాత్రులు ఎందుకు అరుస్తాయి లేక ఏడుస్తాయి అంటే ముందుగా చెప్పేది కుక్కలకి ఆత్మలు కనిపిస్తాయని. అందుకే రాత్రిపూట అరుస్తూ ఉంటాయని చాలా మంది చెప్తూ ఉంటారు. ఈ ఆచారము క్రీస్తు పూర్వం నుండి కూడా వస్తున్న ఆచారం. దీన్ని ప్రారంభించిన వారు గ్రీకులు. వారికి ఈ నమ్మకం చాలా ఎక్కువగా ఉండేది. కుక్కలు స్వర్గానికి కాపలాదారులు అని వారు నమ్మేవారు. కుక్క ఏడిస్తే ఎవరో చనిపోతారు అని భయపడేవారు. ఇది పూర్తిగా వాస్తవం అని మనం చెప్పలేం. కానీ కొన్ని నమ్మకాలు ఎప్పటి నుంచో వస్తూ ఉన్నాయి. సైన్స్ ప్రకారం చూస్తే కుక్కలు ఏడవడానికి గల కారణం మనుషుల కుక్కలకి కూడా కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి. వీటిని బట్టి కుక్కలు ప్రవర్తిస్తూ ఉంటాయని సైన్స్ వాదన. ఆకలి వేసినప్పుడు కూడా తినడానికి తిండి లేక అవి ఆకాశం వైపు చూస్తూ ఆకలి బాధని అరుపు రూపంలో బయటికి వ్యక్తం చేస్తాయట. వాటికి అనారోగ్యం కలిగినప్పుడు కూడా అవి మొరుగుతూ ఉంటాయి. కుక్కలు శబ్దాలను చాలా చక్కగా పసిగడతాయి. ఇంకా వాసనను కూడా బాగా పసిగడతాయి. ఆకాశంలో ఉల్కలు చాలా వేగంగా ప్రయాణిస్తూ ఉంటాయి. వాటి శబ్దాన్ని కూడా కుక్కలు పసిగట్టి ఆకాశం వైపు చూసి భయంతో అలా దీర్ఘాలు తీస్తాయి అని కూడా కొందరు చెప్తూ ఉంటారు. అవి రాబోయే ప్రమాదాన్ని కూడా ముందుగా కనిపెడుతూ ఉంటాయని వారు నమ్ముతారు. వీటికి సంబంధించి సైంటిఫిక్గా ప్రూఫ్ ఉన్నప్పటికీ ఇంకా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ఒక ప్రాంతంలో ఉండే కుక్క మరొక ప్రాంతంలో ఉండే కుక్కలు పిలవడానికి కూడా ఇలా రాత్రిపూట అరుస్తూ ఉంటుందట. ఒక గుంపు యొక్క బలము మరో గుంపు తెలియజేయడానికి కూడా ఇలా గట్టిగా రాత్రిపూట అరుస్తూ ఉంటాయని కొంతమంది శాస్త్రవేత్తలు కూడా చెప్తూ ఉన్నారు. ఇక మూడో విషయానికి వస్తే 13వ అధ్యాయం 2వ వచనము, వారి నగరాలలో కుక్కలను వారి సుఖ విలాసం మందిరములలో అడవి కుక్కలను మోరలీడ ఆదేశమునకు కాలము సమీపించి ఉన్నది. దాని దినములు సంకుచితం కుక్కలు అరిస్తే ఉన్నప్పుడు ఆ ప్రాంతానికి దేవుడు సంకేతం ఇస్తున్నాడని తెలుసుకోవాలి. వీటిలో ఎక్కువ శాతం అడవి కుక్కల పాత్ర ఉంటుంది. కేవలం కుక్కల ద్వారానే కాదు, ఇతర జంతువుల ద్వారా కూడా దేవుడు మనకి సంకేతాలు ఇస్తూ ఉంటాడు. కుక్కలు ఏడవడానికి గల కారణం అవి ఆకలితో ఉండడం వల్ల మరియు కలుషితమైనటువంటి ఆహారాన్ని తినడం వల్ల. వాటి కడుపులో నొప్పి కలిగేవి రాత్రివేళ రావడం, మొరగడం లాంటివి చేస్తూ ఉంటాయి. ఆహారం కోసం కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ అవి మనకి తెలుసు. అడవికి రాజుసింహం అది ఆహారం కోసం గర్జిస్తూ ఉంటుంది. దేవుడి దగ్గర నుంచి తీసుకుంటూ ఉన్నాయి అని బైబిల్లో చెప్పబడినది. అలా కేవలం సింహాలు మాత్రమే కాదు, మిగతా బ్రాండ్లు కూడా దేవుని దగ్గర నుంచి ఆహారాన్ని తీసుకోవడం కోసం ప్రార్థిస్తూ ఉంటాయి. అన్ని రకాల జీవులు భగవంతుడి కోసం వేచి చూస్తూ ఉంటాయి. దయతో భగవంతుడు ఆహారం ఇస్తాడు అని చెప్తారు. కాకులకి కూడా ఆహారాన్ని భగవంతుడే ఇస్తున్నాడని సింహపు పిల్లలు తమ గుహలో పడుకుని ఉన్నప్పుడు తమ గుహలలో పొంచి ఉన్న ఆ పిల్లలకు ఆహారం ఇచ్చేవాడు, తిండి లేక కాకి పిల్లలు బాధపడుతున్నప్పుడు వాటికి ఆహారాన్ని సమకూర్చేవాడు ఆ భగవంతుడే.
జంతువులు ఎప్పుడు అరిచినా ఆహారం కోసమే భగవంతుని ప్రార్థిస్తాయని మనకి తెలుస్తుంది. కుక్కలు కూడా ఆహారం కోసమే దేవుని ప్రార్థిస్తాయని అర్థమవుతుంది. అలాగే ఎవరికైనా ప్రమాదం రాబోతుంది అని దానికి ముందుగా సూచనగా రాత్రిపూట అవి అరుస్తూ ఉంటాయి. ఏదైనా ప్రమాదం రాబోతున్నప్పుడు భగవంతుడు ముందుగా జంతువులకే తెలియజేస్తూ ఉంటాడు అనేది అనేక మతాలలో చెప్పబడింది. ఇలా కుక్కలు అరవడానికి గల కారణాలు రకరకాలుగా ఉన్నాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.